ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అంటే లైక్ సోషల్ మీడియాలో కానీ ఫస్ట్ మీకు తెలిసింది సమంత టూ, సమంత టూ అని అన్నారు. సో దాని నుంచి బయటికి రావడానికి ఇన్ని ఇయర్స్ పట్టింది. Still you felt like that?
అంటే ఇంకా ఉంది ఆ ఫీలింగ్ అని అడుగుతున్నారా?
మీకు
లేదు, యాక్చువల్లీ ఫస్ట్లో కంపేర్ చేసినప్పుడు ఫస్ట్ 1 month 2 months చాలా లైక్ ప్రౌడ్ అనిపించింది, లైక్ పెద్ద హీరోయిన్తో కంపేర్ చేస్తున్నారు అని. దాని తర్వాత జనాలు కూడా ఎలా అయిపోయిందంటే, నేను ఏదైనా ఫోటో పెట్టినా సరే ఈ యాంగిల్లో నువ్వు ఆ సమంతలా లేవు, ఈ యాంగిల్లో నువ్వు సమంతలా లేవు అనేసరికి నేను అనుకున్నా అదేంటి జనాలు నన్ను నన్నులా యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు కంపారిజన్ అనేది ఉంటుంది డెఫినెట్లీ, బట్ then అది రావట్లేదు అని అది బ్రేక్ చేయడానికి I like it took me long time. So Bigg Boss, first Bigg Boss అయిన తర్వాత దాని తర్వాత నుంచి స్లో స్లోగా స్లో స్లోగా now I think everybody is recognizing me with my name.
okay.